Hi అండి, welcome to Ramya Moksha vlog. నా వీడియోని మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈరోజు మన వీడియోలో హెల్దీగా బాదాం తోటి badam cookies ఎలా చేయాలో చూపిస్తానండి. ఓవెన్ లేకుండా, మైదా, షుగర్ ఇవి ఏమి లేకుండా సింపుల్గా మన ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు. అలానే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చాలా మంది పిల్లలు నట్స్ తిన్నారు కదా, వాళ్ళకి ఇలా చేసిస్తే హెల్త్ కూడా చాలా మంచిది. ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకోండి. దాంట్లోకి 20 దాకా బాదం పప్పులు తీసుకోవాలి. ఆ బాదాంని మిక్సీలో వేసుకుని పౌడర్ లాగా చేసుకోవాలి. అక్కడక్కడ చిన్న పలుకున్నా కూడా పర్వాలేదు. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఒక బౌల్ తీసుకుని దాంట్లోకి బటర్ తీసుకోవాలి. ఈ cookies కి అన్సాల్టెడ్ బటర్ అయితే యూజ్ చేయాలండి, సాల్ట్ బటర్ అయితే బాగుండదు. ఒకవేళ మీ దగ్గర బటర్ లేదనుకోండి, నెయ్యి వాడుకోవచ్చు. 1/3 కప్ ఉండాలి, అంటే హాఫ్ కప్కి కొంచెం తక్కువగా, పావు కప్కి కొంచెం ఎక్కువగా ఉండాలన్నమాట. కావాలంటే హాఫ్ కప్ కూడా తీసుకోవచ్చు. ఈ బటరు ఫ్రిడ్జ్లోంచి తీసింది కాకుండా రూమ్ టెంపరేచర్లో ఉన్నది వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి బెల్లం పౌడర్ అయితే వేసుకుంటున్నాను. ఇది పావు కప్కి కొంచెం ఎక్కువగా తీసుకున్నాను. నేనైతే చాలా తక్కువగా వేస్తున్నాను బెల్లం. మీరైతే హాఫ్ కప్ బెల్లం పౌడర్ అయితే వేసుకోండి, అప్పుడే మనకి biscuits లో స్వీట్ తెలుస్తుంది. ఇలా విస్కర్ తీసుకుని ఈ బెల్లాన్ని బాగా కలిపేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర బెల్లం పౌడర్ లేకపోతే కనుక నార్మల్ మన బెల్లాన్నే సన్నగా తురుముకుని అయితే వేసుకోవాలండి. ఈ రెండింటిని బాగా కలుపుకుంటే కొంచెం సేపటికి బటర్లో బెల్లం మెల్ట్ అయ్యి ఇలా కొంచెం లూజ్ అవుతుంది. ఇంకొంచెం బాగా కలుపుకుంటే ఇలా క్రీమీగా అయితే అవుతుందండి. ఈ స్టేజ్లో మనం బాదం పప్పులు ముందుగా పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని ఒక 4 స్పూన్ల వరకు వేసుకోవాలండి. నాకైతే ఇంత మిగిలింది, లాస్ట్ గార్నిషింగ్ కోసమని నేను ఉంచేసుకున్నాను. ఈ పౌడర్ని కూడా ఒకసారి దీంట్లో బాగా కలుపుకోవాలండి. ఈ మూడింటిని బాగా కలుపుకున్న తర్వాత దీంట్లోకి ఒక కప్పు వరకు గోధుమ పిండి అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఈ గోధుమ పిండిని కూడా ఈ పిండిలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మనం ఇలా కలుపుకునేటప్పుడు కొంచెం గట్టిగా అయితే అవుతుందండి. అలా గట్టిగా అయినప్పుడు మనం దీంట్లో పాలు అయితే వేసుకోవాలి. ఫస్ట్ ఒక 2 స్పూన్స్ అయితే వేసుకుంటున్నాను. ఒకసారి మనం వేసేసుకోకూడదు పాలు, మనకి ఎంత అయితే అవసరమైతాయో అంతే పాలు వేసుకోవాలి. ఒక 2 స్పూన్లు వేసి కలుపుకోవాలి. కొంచెం గట్టిగా ఉంటుంది కదా, చేత్తో అయితే కలుపుకోండి, మీకు ఈజీగా ఉంటుంది. అప్పుడు ఇంక ఈ విస్కర్ని అయితే తీసేసి చేత్తో కలుపుకుంటున్నాను. మనం ఇలా చేత్తో కలుపుకునేటప్పుడు అంతా బాగా కలిసేలా కలుపుకుంటూ ఒక ముద్దలా అయితే చేసుకోవాలి. ఇప్పుడు నేను ఇంకొక 2 స్పూన్లు పాలు అయితే వేసుకున్నాను. అలా మనం కొంచెం కొంచెం పాలు వేసుకుంటూ దీన్ని కలుపుకోవాలి. మా బాబుకి డ్రై ఫ్రూట్స్ అయితే అస్సలు నచ్చవండి, అందుకే వాడి కోసం ఇలా డ్రై ఫ్రూట్స్ని పౌడర్ చేసి ఇలా biscuits లో వేసి ఇచ్చామనుకో వాళ్ళకి హెల్త్కి కూడా చాలా మంచిది. అలానే cookies అంటే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు, అందుకే ఇలా చేసిస్తూ ఉంటాను. నాకైతే 6-7 స్పూన్ల వరకు పాలైతే పట్టాయి. అలా కొంచెం సేపటికి కలుపుతూ ఉంటే మన బెల్లం కూడా మెల్ట్ అయ్యి ఈ పిండి ముద్దలాగా అయితే అవుతుంది. చివరికి ఇలా అయితే అవుతుందండి. ముక్కలైపోకుండా కరెక్ట్గా ఒక ముద్దలాగా అయితే రావాలి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని దానికి నెయ్యి కానీ లేదంటే బటర్ కానీ తీసుకుని రాసుకోవాలి. మొత్తం ప్లేట్ అంతా రాసుకోవాలండి. మనం వీటిలోని cookies పెట్టి బేక్ చేసుకుంటాము. ఇలా నెయ్యి రాసుకోవడం వల్ల అతుక్కోకుండా ఉంటాయి. ఇప్పుడు ఈ ప్లేట్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ మీద నేను చెప్పినట్టు చేసుకోండి. లేని వాళ్ళు ఇలాగా ఒక ప్లేట్ని తిరగేసి వేసుకుని కూడా చేసుకోవచ్చు. నేనైతే అలానే చేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక చపాతీ కర్ర తీసుకుని కొంచెం సన్నంగా ఒత్తుకోవాలి. మనకు రౌండ్గా కావాలంటే రౌండ్గా, స్క్వేర్గా కావాలంటే స్క్వేర్గా ఎలా అన్నా చేసుకోవచ్చు. కాకపోతే ఈక్వల్గా ఉండాలి. చివర్ల అంచులు సరిగ్గా రావు. మనం వాటిని జరుపుకుంటూ అంతా ఒకటే మందం వచ్చేలాగా చేసుకోవాలి. నేనైతే ఇలాగా కొంచెం పొడవుగా అయితే చేసుకుంటున్నాను. ఇలా మొత్తం అంతా సమానంగా వచ్చిన తర్వాత ఈ మాత్రం మందం అయితే ఉండాలండి. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీనిపైన మనం ముందుగా పౌడర్ చేసుకున్న బాదం ఉంది కదా, దాన్ని కొంచెం పక్కన పెట్టుకున్నాం కదా, దాన్ని దీనిపైన వేసేసుకోవాలి. దానిపైన వేసుకుని ఒకసారి చేతులతో ఒత్తుకోండి ఊడిపోకుండా. ఇప్పుడు దీన్ని మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక చిన్న డబ్బా తీసుకుని దాంతో కట్ చేసుకుంటున్నాను. బాటిల్ మూతలు కానీ లేదంటే మీకు రకరకాల షేప్స్ ఉండే కట్టర్స్ కూడా ఉంటాయి కదా, వాటితో కూడా కట్ చేసుకోవచ్చు. రౌండ్గా లేకపోతే మూన్ షేప్లో, స్టార్ షేప్లో, ఇలా మనకు నచ్చిన షేప్స్లో మనకు నచ్చిన సైజులో కట్ చేసుకోవచ్చు అండి. జాగ్రత్తగా దాన్ని తీసుకుని మనం నెయ్యి రాసి పెట్టుకున్నాం కదా ప్లేటు, దాంట్లో అయితే పెట్టేసుకోవాలి. సేమ్ ఇదే ప్రాసెస్లో అన్నింటినీ కట్ చేసేసుకోవాలి. జాగ్రత్తగా తీసి నెయ్యి రాసిన ప్లేట్లో పెట్టేసుకోవాలండి. ఇలా మధ్యలోంచి తీసినప్పుడు ప్లేట్కి కొంచెం అతుక్కుంటున్నట్టుగా అనిపించింది అనుకోండి, ఇలా చివరి వరకు డబ్బాతోని లాగి తీసారంటే ఈజీగా వచ్చేస్తాయి. అలానే ప్లేట్లో అన్నింటినీ పెట్టేసుకోవాలండి. ప్లేట్లో పెట్టేటప్పుడు కొంచెం గ్యాప్ ఇచ్చి పెట్టుకోండి, ఒకదాని పక్కన ఒకటి పెట్టకుండా. మిగిలిన దాన్ని మళ్ళీ ఇంకొకసారి తీసుకుని సేమ్ అదే చపాతీలా చేసేసుకుని ఇందాక చూపించినట్టుగానే మళ్ళీ బిస్కెట్స్లో అయితే చేసేసుకోవాలి. ఇలా మనం ఎంత పిండి తీసుకుంటే అంతా కూడా అలానే చేసేసుకోవాలి. ఇప్పుడు వీటిపైన గార్నిషింగ్ కోసం నేను బాదాంని ముక్కలుగా కట్ చేసి రెండేసి ముక్కల కింద పెట్టుకుంటున్నాను అన్నింటి మీద. మీకు నచ్చితే పెట్టుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు ఒక మందంగా ఉండే గిన్నె తీసుకుని 10 నిమిషాలు ఫ్రీ హీట్ చేసుకోండి. అది కొంచెం వేడెక్కిన తర్వాత దాంట్లోకి ఒక స్టాండ్ పెట్టుకోండి. దానిపైన మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా బిస్కెట్స్ని, ఆ ప్లేట్ని తీసుకొచ్చి దీంట్లో పెట్టుకోవాలి. దీనిపైన మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్లో కానీ బేక్ చేసుకోవాలండి. 15 మినిట్స్ నుంచి 20 మినిట్స్ వరకు పడుతుంది. మనకి ఇది బేక్ అయింది లేనిది తెలియాలంటే ఒక నైఫ్ను కానీ ఒక స్పూన్ కానీ తీసుకుని తిప్పి చూసుకోండి. ఇలా తిప్పినప్పుడు మంచి బ్రౌన్ కలర్ అయితే వచ్చింది కదా, ఇలా అయితే బేక్ అయిపోయినట్టే. ఈ ప్లేట్ని బయట తీసేసి చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. అందులోనే వదిలేస్తే ఇంకా మాడిపోయినట్టుగా హార్డ్గా అయిపోతాయి. చూడండి, చక్కగా మంచిగా బేక్ అయ్యాయి. వేడి మీద కొంచెం మెత్తగానే ఉంటాయి, వెంటనే పట్టుకోకుండా కొంచెం చల్లారనివ్వండి.
నేనైతే కొంచెం వేడి మీద తీసేసి మళ్ళీ అదే ప్లేట్లో మిగిలిన biscuits ని కూడా పెట్టేసుకుంటున్నాను. మనం ఇందాక ఎలా అయితే బేక్ చేసుకున్నామో సేమ్ అదే ప్రాసెస్లో అన్నీ బేక్ చేసేసుకోవాలి. అంతే, మన హెల్దీ బాదం cookies అయితే రెడీ అయిపోయినట్టే. చల్లారిన తర్వాత తీసుకుని తినడమే. ఓవెన్ లేకుండా, మైదా, షుగరు ఇవేమీ లేకపోయినా చాలా హెల్దీగా మనం ఈ బాదం cookies రెడీ చేసుకోవచ్చు. దీంట్లో డ్రై ఫ్రూట్స్ లోపల పౌడర్లా ఉండడం వల్ల పిల్లలకు కూడా, ఇష్టం లేని వాళ్ళు కూడా ఈజీగా తింటారు. అలానే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.